Thank you అండి. ఇక్కడికి వచ్చినటువంటి ఆత్మ బంధువులందరికీ కూడా ఆత్మ ప్రణామాలు. నాకు ఇంత గొప్ప అవకాశం ఇచ్చిన Shri Vasavi Kanyaka Parameshwari Pyramid Spiritual Society masters అందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలండి. యాక్చువల్గా నేను ఈ స్పిరిచువల్ ట్యాబ్లెట్లకి ఎందుకు వచ్చానంటే, నాకు చిన్నప్పుడు డాక్టర్ అవ్వాలని కోరిక ఉండేదండి. సో అనేక కారణాల వల్ల నేను డాక్టర్ అవ్వలేకపోయాను. సో ఆ సమస్యను ఎలా తీర్చుకోవాలి అనేటువంటి ఒక చిన్న ఫీలింగ్ ఉండేది అన్నట్టు. సో ఆ ఫీలింగ్ని నేను ధ్యానంలోకి వచ్చిన తర్వాత డాక్టర్ GK గారిని కలిసిన తర్వాత నా డ్రీము నెరవేరిందని అనిపించింది. నిజంగా ఒక డాక్టర్ అయితే ఎవరు కూడా ఇప్పుడు ఫ్రీగా ఎవరు ఉచితంగా ఏది చేయట్లేదు. కానీ అలాంటిది ఒక డాక్టర్ అయి ఉంటే నేను చేసిండే వాడిని కాకపోయిండేమో ఇప్పుడున్నటువంటి పరిస్థితులు. కానికంటే దానికన్నా 100% పర్ఫెక్ట్గా నేను ఈరోజు నా సర్వీస్ను అందించడం అన్నది జరుగుతూ ఉంది. సో ఇక్కడ కేవలం ఆరోగ్యం అన్నది ఒక దాని మీదే కాకోకుండా పత్రిసారి ఏదైతే చెప్పారో ధ్యాన జగత్తు, శాకాహార జగత్తు ఎస్పెషల్లీ. సో ఈ శాకాహార జగత్తును ఎలా తీసుకెళ్ళాలి అనే దాని మీద డాక్టర్ GK గారు బుద్ధ భగవాన్ చెప్పినటువంటి సమాజీవ అనేటువంటి ఒక ప్రాజెక్టును తీసుకురాని చెప్పిందండి. ఇప్పుడు నా ఫ్రెండ్స్ ఉన్నారు, నేను చెప్తూ ఉంటాను, అరే మాంసం తినద్దండి, అది పాపాహారం అంటే అది చంపితే పాపం వస్తుందంటే మేము చంపట్లేదు కదా, ఎవరు కొట్టు వాళ్ళు చంపుతున్నారు, మాకెందుకు పాపం వస్తుందని చిన్న లాజిక్ చెప్తూ ఉంటారు. అంటే ఇక్కడ ఏంటి, ఆ ముందు ఆ మాంసం కొట్టే వాళ్ళు ఎవరైతే చంపే వాళ్ళు ఉన్నారో ఆ వృత్తులు మాన్పించాలి. మరి వాళ్ళకి అదే జీవనాధారం. మరి ఆ వ్యక్తిని నువ్వు ఈరోజు మాంసం కొయ్యొద్దు, చంపొద్దు, నీకు పాపం వస్తుందంటే మరి నేను ఎలా బ్రతకాలి అంటాడు. సో అలాంటి వాళ్ళకు ముందు వారికి సరైనటువంటి జీవనోపాధిని చూపించాలి. అంటే ఆడవాళ్ళకైతే బ్యూటీషియను, టైలరింగ్, జెంట్స్ అయితే car driving, spoken English, students అయితే కంప్యూటర్స్, ఇలా రకరకాల వర్క్స్ అన్నీ కూడా మనం ఒక 45 days కానీ ఒక 2 months కానీ అవకాశం ఉంటే వాళ్ళకు ఫ్రీగా ఫుడ్ అకామిడేషన్ ఇచ్చి ఆ ట్రైనింగ్ అంతా అందించి వారికి ఒక సరైనటువంటి జీవనోపాధిని చూపిస్తున్నాం. ఎప్పుడైతే ఆ సరైనటువంటి జీవనోపాధిని పొందుతాడో ఆ హింసా వృత్తిని మానుకుంటాడు. ఎప్పుడైతే ఆ హింస అంటే చంపేవాడు ఉండడో కొనేవారు ఉండరు, తినేవారు ఉండరు. అలాగే స్పోకెన్ ఇంగ్లీష్ అనేటువంటిది కరోనా టైం నుండి పత్రిసారే చెప్పాడు, ప్రతి ఒక్కరు కూడా ఒక భాష నేర్చుకోవాలి, ఏదో ఒక కళ నేర్చుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో అలా ఆన్లైన్లోనే స్పోకెన్ ఇంగ్లీష్ అనేటువంటిది నేర్పిస్తూ ఉన్నాము. తర్వాత గ్రాఫిక్ డిజైన్ అండి. ఇప్పుడు ఈ ప్రోగ్రాం జరుగుతుంది, మన ఇంట్లో ఏదో పెళ్ళి ఫంక్షన్ ఏదో ఒక జరుగుతూ ఉంటుంది. ఈ రోజు అంతా ఏమైపోయిందంటే పిలవడం కంటే కూడా ఒక చిన్న ఫ్లయర్ చేసి అలా గ్రూప్లలో పెట్టేస్తున్నాం. అది చూడంగానే ఓ ఇలా జరుగుతుంది అనేటువంటి ఒక ఇంటెన్షన్తో అన్నట్టు. అలా చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళకు కూడా వాళ్ళలో ఒక డిఫరెంట్ ఆఫ్ టాలెంట్ ఉంటుంది అన్నట్టు. సో అలా టాలెంట్ని ఎలా ఉపయోగించుకోవాలనేటువంటి ఉద్దేశంతో రకరకాల ప్రాజెక్ట్స్ అన్నీ కూడా స్పిరిచువల్ టీమ్ ద్వారా జరుగుతూ ఉన్నాయండి. సో మీకు ఇంకా మరింత ఇన్ఫర్మేషన్ కావాలంటే ఇక్కడ స్పిరిచువల్ ట్యాబ్లెట్ స్టాల్ ఉంది, అక్కడికి వస్తే మీకు ఆ డీటెయిల్స్ అన్నీ కూడా అందించబడతాయండి. Thank you, thank you, thank you so much అండి.